దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని ఉన్నతమైన మహోన్నతమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభు ఒక అద్భుతమైన అంశముతో మనందరితో కూడా మాట్లాడబోతున్నారు. దయచేసి మీ పరిశుద్ధమైన గ్రంథంలో నుండి యోహాను రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదహైదవ మాట మనం చదువుకుందాం. యోహాను రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదహైదవ వాక్యము.
వారు భోజనము చేసిన తరువాత
వారు భోజనము చేసిన తర్వాత యేసు
యేసు సీమోను పేతురును చూచి,
సీమోను పేతురును చూచి,
యోహాను కుమారుడవైన సీమోను,
యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే
వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా
నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నాను,
అని అడుగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. అందరూ ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం దేవుణ్ణి ప్రేమించిన వారు. హల్లెలూయా. బైబిల్లో కొంతమంది దేవుణ్ణి ప్రేమించిన వారు ఉన్నారు. వాక్యం చూస్తే యోహాను మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఎంతో ప్రేమిస్తే దాంట్లో కొద్దిమంది మాత్రమే దేవుని ప్రేమించేవారు ఉన్నారు. అది చాలా బాధాకరమైన విషయం. హల్లెలూయా. దేవుడు ప్రేమించాడు, అయితే ఇప్పుడు ఆయన ప్రేమించవలసిన బాధ్యత కూడా మనది.
ఆయన ఎంతో ప్రేమించాడు, కానీ మనం ఏం చేస్తున్నామంటే షరతులతో ప్రేమిస్తున్నాం. నువ్వు నాకు అది ఇస్తే, నువ్వు నాకు ఇది ఇస్తే, నువ్వు నాకు అది చేస్తే, నువ్వు నాకు అది కదా అని ఒక షరతు పెట్టి మనం ఆయనను ప్రేమిస్తూ ఉన్నాం. అది నిజంగా చాలా బాధాకరమైన విషయం. వారు భోజనము చేసిన తర్వాత ఒక అద్భుతమైన ప్రశ్న, ఆలోచింపవలసిన ప్రశ్న యేసు ప్రభు వారితో వేయడం నేర్చ యేసు ప్రభు వారికి వేశారు పేతురుకు. హల్లెలూయా. నాకు ఆ మాట భలే విచిత్రం అనిపించింది. భోజనం అయిన తర్వాత ఇటువంటి మాట. మనం కొన్నిసార్లు ఏం చేస్తామంటే కరెక్ట్ అన్నం పెట్టి పంచాయతీ పెడతాం. ఆమెన్. గిన్నెలు బోకులు ఇసిరిసిరి కొట్టుకుంటారు. ఎందుకు? వాడు ప్రశాంతంగా తిననియరు, ప్రశాంతంగా కూర్చొనియరు. అప్పుడే అన్నీ గుర్తుకొస్తాయి. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? తిన్న తర్వాత మాట్లాడుతున్నట్టు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇది ఒక మర్మం, నేర్చుకోండి. ఆమెన్. ఎప్పుడైనా కూడా తిన్నాక అన్నీ అయిపోయినాక మాట్లాడాల. హల్లెలూయా. ఆకలి మబ్బు చాలా డేంజర్. ఆమెన్. దేవునికి స్తోత్రం. తిన్నాక కొంచెం నెమ్మదిగా ఉంటారు కదా, అప్పుడు ఏదైనా అడిగినా అప్పుడు ఏదైనా మాట్లాడినా అప్పుడు కరెక్ట్ జవాబులు బయటకు వస్తాయి. తిండి పెట్టి నువ్వు అడిగావనుకో ఆవేశాలు బయటకు వస్తాయి, నీ సంసారం గొల్లైపోతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. సరే, దేవుణ్ణి ప్రేమించిన వారు కొంతమంది బైబిల్లో మనం చూస్తాం. పర్టికులర్గా పేతురుని ప్రశ్న అడిగారు, కానీ ఈ ప్రశ్న అడగని వారు కొంతమంది ఉన్నారు. వారు యేసుప్రభు అంటే పిచ్చి, వాళ్ళకి యేసుప్రభు అంటే పిచ్చి ప్రేమ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం కూడా అట్లా తయారు కావాలని ప్రభు మనతో మాట్లాడుతున్నారు ఈరోజు. ఆమేన్. ప్రభు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నారు. అయితే మనం ఎంత ప్రేమిస్తున్నాం ప్రభును? ఉదయం ఒక పది నిమిషాలు, రాత్రి ఒక పది నిమిషాలు, అవునా? మిగతా సమయాన్ని అంతా కూడా మనకు సొంతంగా వాడుకుంటున్నాం. మిగతా సమయం అంతా కూడా మన స్వార్థముతో కూడిన జీవితాలు మనం జీవిస్తున్నాం. అవునా కదా? చెప్పండి. హల్లెలూయా. యేసయ్య కంటే, ప్రాణం పెట్టిన వాని కంటే మనకు జీవాన్ని, రూపాన్ని, ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అన్నిటిని ఇచ్చిన వాని కంటే ఈ జానెడు పొట్టను ఎక్కువగా ప్రేమిస్తున్న వాళ్ళం మనం. దీని గురించి ఎప్పుడూ చింత, దీని గురించి ఎప్పుడూ ఆలోచన, దీని గురించి ఎప్పుడూ బాధ కదా. అయితే విచిత్రం ఏంటంటే, దీన్ని నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో, ఈ ప్రేమిస్తున్న ఈ జానెడు పొట్ట ఎటువంటిదంటే కృతజ్ఞత లేనిది.
దానికి నువ్వు ఎన్నెన్ని బస్తాలు వేసినా అది కృతజ్ఞత లేదు లోపల. హల్లెలూయా. నీ వయసును బట్టి చూసుకో కెపాసిటీ అంతా, ఎన్ని సంవత్సరాల నుంచి పోషిస్తున్నావు దీన్ని. దానికి ఏమైనా సంతోషం ఉందా? దానికి ఏమైనా కృతజ్ఞత ఉందా? హల్లెలూయా. ప్రార్థనలు జరగని, అగ్ని దిగిరాని, దేవుడే స్వయాన్ని నిలబడని తిండి టైం మాత్రం అక్కడ ఉండాలి ఇంట్లో. అవునా? హల్లెలూయా. తిండిదేముంది, వారం అంతా దొరుకుతుంది. ఆదివారము, శుక్రవారము, బుధవారము ఆ సహవాసంలో, సన్నిధిలో దేవుడు మాట్లాడుతున్నాడు కదా, కాబట్టి ఆ మాట విని బ్రతుకుదాం అన్న ఆలోచన మనకు రాదు. దేవునికి స్తోత్రం. మళ్ళా లే అన్ని సొడ్లే కదా, నా కళ్ళు తిరుగుతాయి, నాకు ఆ తిరుగుతాయి, నాకు ఈ పడతాయి, చెమటలు పడతాయి, అటు పడతాయి. అంటే ప్రభు కంటే నువ్వు దానిని ఏం చేస్తున్నావు? ఎక్కువగా ప్రేమిస్తున్నావు. ఈరోజు ప్రశ్న ఒకటే, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? వీరందరికంటే నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని ప్రభు అడుగుతున్నారు. దానికి జవాబు ఏంటి? ప్రేమించే వాళ్ళు ఎట్లుంటారంటే పెదవులతో చెప్పరు. వాళ్ళు పెదవులతో చెప్తున్నారంటే అది ప్రేమనే కాదు. ఆమేన్. పెదవులు, నాలుక, మాట ఎటువంటిదంటే ఎప్పుడైనా మారిపోవచ్చు. హల్లెలూయా. ఇక్కడ చేతులు ఎత్తి, రెండు చేతులు ఎత్తి నిన్నే ప్రేమింతును అని పాడొచ్చు. ఒకటి జరగరానిది జరిగితే వెంటనే ఇవే పెదవులు, ఇదే నాలుకంటది, ఎందుకు దేవుడు నాకు ఇట్లా చేశాడు, నేను ఏం చేశానని నాకు దేవుడు ఇట్లా చేశాడు, నేను ఎంత ప్రార్థన చేయాలి, ఇంకా ఎంత కన్నీళ్ళు గార్చాలి, ఇంకా ఇంకా ఎంత విశ్వాసం ఉంచాలా, ఇంకా ఎంత దేవుని మందిరానికి రావాలా, నాకే ఎందుకు చేశాడు దేవుడు ఇట్లా అని ఇదే నోరు ఇదే నాలుక అంటది. కాబట్టి పెదవుల ప్రేరణ ప్రేమ, మాట ప్రేమ వద్దు. ప్రేమించిన వారు క్రియల్లో చూపిస్తారు తమ ప్రేమను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు. అది దేవుని ప్రేమించేవారు చేసే పని అన్నమాట. అందుకే యేసుప్రభు అంటారు, వీరందరికంటే నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అన్నాడు. హల్లెలూయా. అంటే ఈరోజు మనం నేర్చుకుంటున్నాం ఏంటంటే, దేవుడు మన దగ్గర మనలో మన దగ్గర నుండి ప్రేమను కోరుకుంటున్నాడు. నేనైతే శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను, మరి మీరు నన్ను ఎట్లా ప్రేమిస్తున్నారో అని అడుగుతున్నాడు. అది ప్రశ్న. మీరు నన్ను ఏ విధంగా ప్రేమిస్తున్నారు? మీ ప్రేమ ఏ విధంగా ఉంది నా పట్ల? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. జీతం ఇచ్చినప్పుడు ఒకలాంటి ప్రేమ ఉంటుంది, ఆ రోజు మామూలుగా ఉండదు. లెక్కలు తెచ్చి చేతిలో పెడితే అబ్బో వాళ్ళంత భార్యలు వాళ్ళంత భర్తలు కనబడరు. హల్లెలూయా. లెక్కలు ఇస్తే వాళ్ళంత అన్నలు వాళ్ళంత తమ్ముళ్ళు కనబడరు. దేవునికి స్తోత్రం. ఒక సెంటు భూమి ఇస్తే అమ్మో వాళ్ళని పట్టుకోలేము, ఇంకా ఎంత ఎట్టే అబ్బో మామూలు నాటుకోడి కాదు, అన్ని కోళ్ళు ఉంటాయి ఇంట్లో. ఏమే దేవునికి స్తోత్రం. తేడా వచ్చిందనుకో హల్లెలూయానే ఇక.
తేడా వచ్చిందనుకో అది మామూలుగా ఉండదు మరి కదా. అది కాదట. దేవునామానికి మహిమ కలుగునుగాక. యేసయ్యను మనం ఎంత ప్రేమిస్తున్నాం ఈరోజు ఒకసారి ఆలోచన చేద్దాం. హల్లెలూయా. ఆయన చేయాల్సిందంతా చేశాడు. ఒక మాట చెప్పాలంటే ఒక మాట చెప్పాలంటే మించి చేశాడు ఆయన. ఏం చేశాడు? నువ్వు ప్రార్థన చేయకున్నా, నువ్వు వాక్యం చదవకున్నా, నువ్వు సహవాసంలో ఉండకున్నా, నీవు తెలిసి తెలిసే పాపం చేసినా, ఇవన్నీ కూడా భరిస్తూ ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రతిరోజు నీకు ఆహారాన్ని సిద్ధపరుస్తున్నాడు, ప్రతిరోజు నీకు ఆరోగ్యాన్ని సిద్ధపరుస్తున్నాడు, ప్రతిరోజు నీకు ఆయుష్ను పొడిగిస్తున్నాడు. హల్లెలూయా. ఇవన్నీ నువ్వు అడిగావా ఆయన దగ్గర? అడగకుండానే అన్ని పొందుకుంటున్నావు, మేలులన్నీ అనుభవిస్తున్నావు. కానీ దేవుని ప్రేమిస్తున్నావా చెప్పాలా? ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి కొంతమంది బైబిల్లో ఉన్నారండి, యేసు ప్రభులో కాలంలో ఉన్నవాళ్ళు, వాళ్ళల్లో కొంతమంది చాలా ముత్యాలు లాంటి వాళ్ళు. వాళ్ళు they are very precious. They used to love Jesus. యేసయ్యను ఎక్కువగా ప్రేమించిన వాళ్ళు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. చూడండి, కొంతమంది స్త్రీలు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్దాం అందరం కూడా. ఆమేన్. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఒకటో మాట.
ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములు తీసుకొని
సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి యొద్దకు వచ్చి
సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయిని దొర్లింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని
ఆమేన్. ఇరవై నాలుగు పది.
ఈ సంగతులు అపోస్తులతో చెప్పిన వారెవరనగా మగ్దలేనే మరియయు,
మగ్దలేని మరియా, యోహన్నా,
యోహన్నాయు, యాకోబు తల్లి అయిన మరియయు,
యాకోబు తల్లి అయిన మరియా,
వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలును.
వారితో కూడిన ఇతర స్త్రీలు.
అయితే
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళందరూ పునరుత్థానమైన దినం కోసము వారు ఏం చేశారు? ఎదురు చూశారు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభువును సమాధిలో బట్టి మూడవ రోజు అయింది కాబట్టి మనం వెళ్ళి సమాధి ముందు సమాధిలోనో యేసు ప్రభుకి ఏం చేద్దాం? అగరబత్తులు పెట్టి హల్లెలూయా సుగంధ ద్రవ్యాలు పూసి సో ఆ ప్రాంతమంతా సువాసనతో నింపుదాం అన్న ఆలోచన చేసి వీరు ఇళ్లలో లేరు. వీళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు వీళ్ళంతా?
సమాధుల దగ్గర తిరుగుతున్నారు. దేవునికి స్తోత్రం. అంటే వీరు ప్రభువును అంతగా ప్రేమిస్తున్నారు, వీరు ప్రభువును అంతగా ప్రేమిస్తున్నారు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అంతగా ప్రేమిస్తున్నారు కాబట్టే వీరందరూ కూడా ఏం చేస్తున్నారు తెలుసా? ఇండ్లలో లేరు దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ఇల్లు విడిచి బయటకు వచ్చిన వారు వీళ్ళు. ప్రభువును ప్రేమించడం అంటే విడిచిపెట్టి బయటికి రావడం. అర్థమైందా? అవ్వ బువ్వ కాదు, విడిచిపెట్టి బయటికి రావాల నువ్వు. సుఖాన్ని విడిచిపెట్టి బయటికి రావాల నువ్వు. ఆమేన్. నీకున్న ఆ పరిస్థితులన్నిటినీ పక్కన పెట్టి నువ్వు బయటికి రావాలా. హల్లెలూయా. వాళ్ళు బయటికి వచ్చారు. దేవునికి స్తోత్రం. సుగంధ ద్రవ్యాలతో వచ్చారు. కానీ అద్భుతం ఏంటంటే ప్ర ప్రపంచానికి సు సువాసనతో కూడిన సువార్తను ప్రకటించారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మూడున్నర ఏండ్లు ఆయన వెనక తిరిగిన వాళ్ళు ధైర్యం చేయలేదు. మూడున్నర ఏండ్లు ఆయన వెనక ఉన్నవాళ్ళు ధైర్యం చేయలేదు సమాధి దగ్గరికి వెళ్ళడానికి. కానీ వీరు ధైర్యం చేశారు, స్త్రీలు ధైర్యం చేశారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. వాళ్ళు యేసయ్య పట్ల అంత ప్రేమ కలిగి ఉన్నవారు. వాళ్ళు ఆ ప్రేమను వాళ్ళు ఏం చేశారంటే క్రియారూపంలో కనుపరచడం ప్రారంభించారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎట్లా కనపరుస్తున్నారు వాళ్ళు? క్రియారూపంలో కనుపరుస్తున్నారు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. సువాసనతో ఆ ప్రాంతం నింపాలని ఇష్టపడ్డారు. అది దేవుని ప్రేమించేవారు చేసే పని. Praise the lord. హల్లెలూయా. ఈరోజు సువాసన ఎంతమంది చేతిలో ఉంది? ఎంతమంది సువాసనను లేకపోతే ఆ యొక్క ఏమంటారు పరిమళ వాసన పట్టుకొని తిరుగుతున్నారు? ఆమేన్. దేవునికి స్తోత్రం. సువాసన అంటే ఏంటో తెలుసా? సువార్త. ఆమేన్. హల్లెలూయా. మనం అనేకులకు సువార్తికులుగా ఉండాలి. మనం అనేకులకు సువార్తను ప్రకటించేవారిగా ఉండాలి. మనం అనేకులను ఆయనకు ఆయనను పరిచయం చేసేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. వాళ్ళు స్త్రీలే, కానీ ఏం చేశారు తెలుసా? వాళ్ళు యేసయ్యను ఎంతగానో ప్రేమిస్తున్నారు. ఎంత ఎక్కువగా ప్రేమిస్తున్నారంటే దేవునికి స్తోత్రం, ఆయన భూమి మీద ఉన్న, సమాధిలో ఉన్న, ఎక్కడున్నా ఆయనను ఆమెన్ సుగంధ ద్రవ్యాలతో అభిషేకించాలని, ఆమెన్ ఆ సువాసన నింపాలని ఒక ఆశతో ఆసక్తితో వాళ్ళు బయలుదేరారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత అద్భుతమైన విషయం కదా. అది దేవుణ్ణి ప్రేమించే విధానం. ఆమెన్. విడిచిపెట్టి వచ్చారని చెప్పండి అందరు కూడా.
హల్లెలూయా. ఇంకొకసారి చెప్పండి ఆ మాట. సువార్త ఇరవై అధ్యాయము ఒకటో మాట.
ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు
ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియయు పెందల కడ సమాధి యొద్దకు వచ్చి
ఉన్నప్పుడు మగ్దలేని మరియా పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి
సమాధి మీద ఉండిన రాయి
తీయబడి ఉండుట చూచెను.
ఆ ఆ ఆ
గనుక ఆమె పరుగెత్తుకొని సీమోను పేతురునొద్దకు, యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుని యొద్దకు వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయన ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను.
ఆ ఆ ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరంట? మగ్దలేని మరియ. దేవునికి స్తోత్రం. ఆమె ఒక్కతే ఏం చేసింది? ఇప్పుడు సమాధి వద్దకు వచ్చింది. హల్లెలూయా. ఎందుకంటే ఆమె దురాత్మల చేత పట్టబడిన ఆమె. ఏడు దయ్యాలు పట్టినాయి ఆమెకి. ఆ ఏడు దయ్యాలు పట్టిన ఆమె విడుదల పొందుకుంది. విడుదల పొందుకున్న ఆమె విడిపం విడిపించబడిన స్థితిలో తినుము తాగుము సుఖించుములో లేదామె. ఆమె అంతా యేసు ప్రభు పైనే మనసు, ఎప్పుడు యేసు గురించే ఆలోచన. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఆమె ఎవ్వరి గురించి ఆలోచన చేయలేదు. ముందైతే కొంతమంది స్త్రీలు ఇల్లు వదిలేసిపోయారు. ఇప్పుడు ఈమె ఒక్కది బయలుదేరింది. ఎక్కడికి? సమాధుల తోటకు. దేవునికి స్తోత్రం. ఎప్పుడు? పెందల కడ, ఇంకా చీకటిగా ఉన్నప్పుడే ఆమె బయలుదేరింది. దేనికోసం బయలుదేరింది? యేసయ్యను చూడాలని, సమాధిని దర్శించాలని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక దగ్గర అంటది ఆయన ఎత్తుకొని పోవాలనుకుందట. హల్లెలూయా. అంటే అంత ఎక్కువగా ప్రేమించిందామె. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. అందరిలో కాదు, ఈమె ఒక ప్రత్యేకమైన ప్రేమను కలిగి ఉంది. అందరిలాగా ప్రేమిస్తున్న స్త్రీ కాదు ఈమె, ఒక ప్రత్యేకమైన ప్రేమతో నింపబడింది. హల్లెలూయా. ప్రార్థన చేసుకున్నారా అని అడిగితే ఏమంటారు తెలుసా కొంతమంది? ఆ చేసుకున్నామండి. ఎంతసేపు అంటే పదహైదు నిమిషాలు కుటుంబ ప్రార్థన అంట. అంటే అందరు చేసుకుంటే దాంట్లో కనబడతారు. ఒంటరిగా మాత్రం ఎప్పుడు ఒంటరిగా వాక్యం చదవరు, ఒంటరిగా ప్రార్థన చేయరు. అది చాలా ప్రమాదకరం. రెండోది ఏంటంటే అది ఏం చూపి సూచిస్తుందంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు సూచించదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నువ్వు ఒకలాంటి నిర్లక్ష్యం, ఒకలాంటి సోమర్తనం అన్నమాట. అందరు చేస్తుంటే ఎవరికి అట్లా కూర్చొని స్తోత్రం స్తోత్రం స్తోత్రం, ఆ స్తోత్రం కూడా వస్తుందో రాదో తెలియదు.
ఆమేన్. అది కరెక్ట్ కాదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వారేమో ఉదయాన్నే ఇల్లు వదిలేసి వచ్చారు, ఈమెమో పెందల కడనే లేచింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్యను ప్రేమించడం అంటే అందరికంటే ముందుగా ఆయనను కలుసుకోవడమే. యేసయ్యను ప్రేమించడం అంటే అందరికంటే మీ ఇంట్లో ఎవరు లేయకముందే నువ్వు లేయాలి. ఆమేన్. ఈ ప్రపంచం అంతట్లో శబ్దాలు రాకముందే నీ ప్రార్థన ఒక శబ్దముగా దేవుని సన్నిధికి వెళ్ళాలి. హల్లెలూయా. అది దేవుని ప్రేమించడం అంటే. ఆమేన్. పెందల కడ ఫస్ట్ అవర్స్. దేవునికి స్తోత్రం. ఎవరైతే ఆయనతో మాట్లాడుతుంటారో అదేం సూచిస్తుందంటే వారు ఆయనను ప్రేమిస్తున్నారని. హల్లెలూయా. ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు, తొమ్మిది గంటలకు, పది గంటలకు లేస్తున్నావంటే అవకాశవాదంతో కూడిన ప్రేమ ప్రేమికుడవు నువ్వు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నాకు ఉదయాన్నే లేస్తేనే బ్రదర్ ఒకలాగా ఉంటుంది. రాత్రంతా హాస్పిటల్లో కూర్చోబెడితే ఏమవుతుంది? అప్పుడు బాగుంటుంది కదా, చెప్పాలా? హల్లెలూయా. నేను ఎట్లా నా ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటానంటే ప్రభు ప్రేరేపిస్తాడు. కొన్నిసార్లు రాత్రంతా ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు ప్రభువా అలసిపోయినా, నిద్రపోతున్నానా అని అనుకుంటా. కానీ మళ్ళీ వెంటనే ఆలోచన వస్తుంది. సడన్గా నాకేమైతే హాస్పిటల్ వేసినారనుకో, రాత్రంతా మేలుకోను. చెప్పాలి అందరు కూడా ఆమె. రాత్రంతా ప్రార్థన, సంపూర్ణ రాత్రి ప్రార్థనకు రండనా, రేపు చివరి రోజు ఉంది అని అన్నారనుకో, ఒక్కరు ఇద్దరు వస్తారు ఇంట్లో. అదే ఒకడు హాస్పిటల్లో పడ్డాడు అనుకో, ఇల్లంతా ఆల్ నైట్ ప్రేయర్లో ఉంటుంది. బాగుందా? హల్లెలూయా. చెప్పాలా గట్టిగా? ఒకడు హాస్పిటల్లో పడ్డాడు అనుకో, ఇల్లంతా పోయి నిలబడ్డదాడా, మామూలుగా ఉండదు. టీ తాగుతా వాడు లోపల నిద్రపోతూ ఉంటాడు బాగా. వీళ్ళు మాత్రం దోమలు కప్పించుకుంటా, కుట్టించుకుంటా, అన్ని వాసనలు పీల్చుకుంటా ఆ హాస్పిటల్ అంతా వీళ్ళే గురుక డ్యూటీ చేస్తూ ఉంటారు. అదే రాత్రి హ్యాపీగా దేవుని సన్నిధిలో కూర్చొని చేతులు ఎత్తి దేవుని మందిరంలో ఆరాధన చేయండి అంటే రాదు. అట్లా నేను ఆలోచన చేస్తాను ఆత్మీయ జీవితంలో. దేవా, నువ్వు ఆరోగ్యం ఇచ్చావు, బలం ఇచ్చావు, శక్తినిచ్చావు, నీతో మాట్లాడుకుంటే కృపనిచ్చావు, అవకాశం ఇచ్చావు. ఎక్కడన్నా ప్రార్థనలు జరిగితే అక్కడ తలలు నరికేస్తామన్నటువంటి వార్నింగ్లు ఎన్నో ప్రాంతాల్లోనే, మాకు అవి ఏం లేకుండా అన్నీ నెమ్మది ఇచ్చావు. కాబట్టి నెమ్మదిగా కూర్చొని సన్నిధిలో ఉంటాను ప్రభు అని ఇది అట్లా తీర్మానం తీసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందంటే చూడండి మీరు కూడా కావాలంటే ఇట్లనే ఆలోచన చేయాలి అంతే. నాకు కాలు ఇరుగో చెయ్యి ఇరుగుతే నేను హాస్పిటల్లో పడితే రాత్రి అంతా మేలుకోనా, నాతో పాటు నా ఇల్లంతా రారా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి అన్ని బాగుండి రా అంటే ఎందుకు రావు?
ఇప్పుడు ఈ మగ్దలేని మరియకేమో పిచ్చా? శిష్యులు ఉన్నారులే, చూసుకుంటారులే వాళ్ళంతా, ఆయనతో తిరిగిన వాళ్ళు కదా, ఆయన పెట్టిన ఉప్పు తిన్నోళ్ళు కదా కదా రొట్టెలు మా రొట్టెలు చేపలు బాగా తిన్నోళ్ళు కదా, వాళ్ళు చూసుకుంటారులే అంటే వాళ్ళు గదులలో తలుపులు వేసుకొని గడగడగడ వణుకుతూ ఉన్నారు వాళ్ళు. నెక్స్ట్ మమ్మల్ని చంపుతారేమో, మమ్మల్ని చంపుతారేమో, ఎందుకు? అప్పుడు మేము బాగా తిరిగినాం ఆయన వెనక. హల్లెలూయా. మమ్మల్ని ఎన్కౌంటర్ చేస్తారని ఒక్కొక్కటి భయం ఒక్కొక్కటి. హల్లెలూయా. ఈ స్త్రీలు మాత్రం అట్లా లేరు. వీరు అందరికంటే ఎక్కువగా యేసయ్యను ప్రేమిస్తున్నారు. హల్లెలూయా. పెందలకడ లేచి పరిగెడుతున్నారు దేవుని దగ్గరికి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేనంటాను, ప్రతిరోజు అన్న వాక్యంకి నేను పెందలకడ లేచి మొట్టమొదటి గడియ ఎవరైతే దేవునికి ఇస్తారో వాళ్ళ జీవితాలు మామూలుగా ఉండవు, అనేకులను ప్రభావితం చేసే రీతిగా ఉంటాయి. హల్లెలూయా. ఒక అన్యులు ప్రభువుని ఎరగని ఆయనతో మేలుకొని ఆయనతో మాట్లాడితే ఇంకా ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయి. హల్లెలూయా. యుద్ధాలు జయిస్తావు నువ్వు. యెహోషాపాతు ఏం చేశాడు తెలుసా? పెందలకడ లేచి దేవుని మందిరానికి వెళ్ళాడు. ఎందుకంటే శత్రువులు అందరూ చుట్టుకొని ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఏం జరుగుతో తెలియని పరిస్థితి. అటువంటి రాజు రాజుగారు ఏం చేశాడు? ఆ రాజులను ఈ రాజులను ఈ రాజులను ఆ రాజులను ఎవరిని సంప్రదించలే. రాజులకే రాజు, ప్రభులకే ప్రభు నివసించే మందిరంలోనికి వెళ్ళారు. పొద్దున్నే పెందలకడ లేచి, ఇంకా చీకటిగా ఉన్నప్పుడే ఆయనతో పాటు మంత్రులను కొంతమందిని వెంట పెట్టుకుని మందిరానికి వెళ్ళాడు. ఎందుకంటే యుద్ధం ఉందయ్యా, ఇప్పుడు యుద్ధ రంగంలో వెళ్తా వెళ్ళబోతున్నాం, యుద్ధాలు మా జీవితంలో ఉన్నాయి, శత్రువు సవాలు విసురుతున్నాడు, ఒకడు కాదు ఇద్దరు కాదు, సుమారు ఐదు మంది రాజులు చుట్టుకున్నారు నన్ను. ఇది వీరి ఒకటంటే ఏమనుకోవచ్చు, రెండంటే ఏమనుకోవచ్చు, five kings are waiting for the battle. కాబట్టి ఇంతమందిని నేను ఎదుర్కోవాలంటే నా వల్ల కాదయ్యా అంటూ ఉదయాన్నే వచ్చి ఆయన వైపు చూస్తూ రెండు చేతులు ఎత్తి ఏమంటాడు తెలుసా? యెహోవా నా దేవా, నీవే నాకు దిక్కు. హల్లెలూయా, ఆమేన్. నీవే నాకు దిక్కు అని అనగానే దేవుడు అంటాడు, దిగులు పడకు అంటాడు. ఆమేన్. నువ్వే నాకు దిక్కు అనగానే దేవుడు అంటాడు, దిగులు పడకు. హల్లెలూయా. సిద్ధపడి పోండి అన్నాడు అంతే. సిద్ధపడి పోండి అంటే కత్తులు, ఈటలు, ఒడిసెలు అన్నీ పట్టుకొని పోవాలా. ఈయన మాత్రం బ్యాండు, వాయిద్యాలు, స్తుతించే వాళ్ళు, దావీదు కీర్తనలు పాడేవారు. ఆమెన్. ఆరాధన బృందాన్ని అంతటినీ ముందు పంపించాడు. వీళ్ళంతా వెనకబోతున్నారు సైనికులంతా. వాళ్ళు గంభీరమైన తాళాలతో, గంభీరమైన స్తోత్రాలతో, స్తుతులతో బయలుదేరితే హల్లెలూయా, కొండెక్కి కొండ దిగే లోపల అని చెప్పండి అందరూ. ఒకని ఒకడు పొడుచుకొని చచ్చిపోయారట శత్రువులు. వీళ్ళ పాటలు వాళ్ళలో గలిబిలి పుట్టించినాయి. ఆమెన్. వీళ్ళ పాటలు వాళ్ళలో తికమక్క పుట్టించినాయి. హల్లెలూయా. అందుకే మనం కూడా అర్థం కాని పరిస్థితిలో పాటలు పాడుకోవాలంతే. హల్లెలూయా. అప్పుడు ఏం జరిగింది? అద్భుతం జరిగింది. మూడు రోజులు వీళ్ళు పోయింది యుద్ధం చేయడానికి కాదు. విచిత్రం చూడండి, యుద్ధానికి వచ్చేటోడు ఎవడన్నా బంగారం వేసుకొని వస్తాడా? మందిరానికి పెందలకడ వచ్చి చేతులు ఎత్తి స్తోత్రం చెప్తే ఇట్లా దోపుడు సొమ్ము దొరుకుతుంది నీకు. కష్టపడవు, అన్ని అన్ని జోబులు వచ్చి పడతా ఉంటాయి. తెలియదు మీకు ఈ సీక్రెట్. లేకపోతే రెక్కాడింది, చెమట గార్సింది, ఈ బతికేమంత దోపుడు సొమ్ము కావాలి. ఎంతమంది కావాలా? ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఇచ్చేస్తానంటున్నాడు. ఆమేన్. ఎందుకన్నా నిన్ను చూస్తే నాకు ఎడమవుతుంది, తీసుకోన్నా పెట్టుకోనా అంటుంటారా? ఎందుకయ్యా అంటే పెట్టుకోనా, అదేనా దేవుని స్తోత్రం. పెందలకడ లేకుండా దేవుని ప్రేమించకుండా ఉన్నాం అనుకో, పదివేలు ఇస్తాం మళ్ళీ ఫస్ట్ తారీఖుకి, ఫస్ట్ ఒక వారంలో, ఒక మూడు వారంలో ఈ డ్యాన్సులు ఉంటాయి. ఎందుకు మనకి ఇది కావాలా? హల్లెలూయా, హల్లెలూయా. సమకూర్చే దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ఆమేన్, హల్లెలూయా. పక్కన వాళ్ళని చూసి కసిగా చెప్పండి మాట, పిచ్చి పిచ్చిగా ప్రేమించండి దేవుని అని. ఎట్లా ప్రేమించాలంటే మీ ఇంటోళ్ళు పక్కన వాళ్ళు అందరు అనాలా, నీకు ఎర్రి పట్టిందిరా ఎర్రి, అట్లా ప్రేమ రావాలి ఏసై మీద. హల్లెలూయా. నువ్వు ఏసయ్య ఏసయ్యను ప్రేమించే దాంట్లో నువ్వు ఎర్రోని అన్నావంటే నువ్వు నిజంగా ఎర్రోనివే. హల్లెలూయా, హల్లెలూయా. దాని తర్వాత చూడండి మార్కు సువార్త పదహారు ఒకటి.
విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు,
మగ్దలేని మరియా, యాకోబు తల్లి అయిన మరియా, సలోమి వచ్చి ఆయనకు, ఈ పేర్లన్నీ పెట్టుకున్న వాళ్ళు కనబడరు.
సలోమియు వచ్చి ఆయనకు పూయవలెనని
దేవుని స్తోత్రం.
సుగంధ ద్రవ్యములు కొనిరి. వారు ఆదివారం ఆయనకు పూయవలెనని.
ఏమంట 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 కొన్నారు కొన్నారు కొన్నారని చెప్పండి అందరు కూడా. హల్లెలూయా. ఎందుకు కొంటున్నారు? ఎందుకు కొంటున్నారు? ఆయన అంటే పిచ్చి ప్రేమ కాబట్టి అని చెప్పండి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. సో యేసు ప్రభు కోసం ఏం చేస్తున్నారు వాళ్ళు? సుగంధ ద్రవ్యాలు కొన్నారండి.
Praise Lord. Bible అన్న కొన్నావా ఎప్పుడైనా? సంవత్సరానికి ఎన్ని బైబిల్ మారుతుంటాయి నీ దగ్గర? కొంతమంది ఇట్లా ఇడ్లీలు వడలు ఉబ్బినట్టుంటాయి బైబిల్. వాడు రక్షింపబడిన ఎప్పుడో కొనింటాడు అది. ఆమెన్. బట్టలు మాత్రం నెలకు ఒక జత, ఆరు నెలలకు రెండు జతలు, సంవత్సరానికి ఐదు జతలు, పండగ వస్తే పది జతలు. కానీ బైబిల్ మాత్రం ఇడ్లీ ఇడ్లీ. ఇప్పుడు వచ్చి చూస్తా మీ బైబిల్ ఎట్లున్నాయో. హల్లెలూయా, ఆమెన్. అది వచ్చి ఇట్లా పెట్టుకొని ఇట్లా అంటే ఆ పేపర్ ఒకటి ఆడ, పేపర్ ఇక్కడే అన్న, అది అది అన్న సిస్టర్, అదే అది ఇక్కడ బలమైన వాక్యాలు పోతా ఉంటే వీళ్ళు పేపర్లు ఎత్తుక్కోవడంలో సరిపోతుంది. కొన్నావా ఎప్పుడైనా దేవుని కోసమేనా వాక్యం కొన్నావా? చెప్పాలా? Praise Lord, hallelujah.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.